అందరికీ నమస్కారం. ముందుగా జగద్గురువులు పత్రి మహారాజ్కి, పత్రి మేడంకి, ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మబంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న అనుభవం. రెండు వేల మూడులో ఒక షిరిడి సాయిబాబా గుడిలో నేను ఒక కమిటీ మెంబర్గా ఉన్నప్పుడు అక్కడ చిన్న అవమానాన్ని ఎదుర్కొని వాళ్ళ మీద పగ తీర్చుకుందామని లేదా నేనన్నా చనిపోదామని తిరుగుతున్నటువంటి టైంలో ఒక మిక్చర్ బండి దగ్గర ఒక పాంప్లెట్ కనపడింది. ఆ పాంప్లెట్ మీద పత్రి గారు ఫ్లూట్ వాయిస్తూ ఉచిత ధ్యాన శిక్షణ జ్ఞానబోధ అని ఉంది ఆకివీడులో. సరే చూద్దాం, ఈయన ఫ్లూట్ వాయిస్తున్నారు, నాకు నాకు ఫ్లూట్ ఇష్టం కదా అని ధ్యానం కోసం కాదు, ఆయన ఫ్లూట్ కచేరీ విందామని వెళ్ళాను నేను. నేను వెళ్ళేసరికి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. అసలు అప్పటికే చాలా డిప్రెషన్లో ఉన్నాను ఏ ఈ అవమాన భారంలో. ఆయన ఫ్లూట్ వాయిస్తూ కళ్ళు మూసుకోండి అంటే నేను మాత్రం కళ్ళు మూయలేదు. గురుగారిని అలా చూస్తున్నాను. వన్ అవర్ ప్రోగ్రామ్ అయిన తర్వాత లేచి అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తూ వెళ్తుంటే ఎందుకు ఆయన చూడగానే నాకు ఒక మంచి భగవంతుడు దొరికాడు అన్నట్లుగా ఆ భావనతో వెళ్తే ఇలా సెకండ్ అడిగారు ఆయన. నేను సెకండ్ ఇవ్వకుండా చక్కగా ఒంగొని ఆ రెండు పాదాలు దండం పెట్టుకున్నాను. ఆయన రెండు భుజాల మీద చేతులేసి ఎంతో ప్రేమగా పైకి లేవదీసి పాట్మని ఒక్క లెంపకాయ కొట్టారు ఆయన. అప్పటికే చాలా అవమానంతో ఉన్నటువంటి నాకు ఈ లెంపకాయ ఇంకా నన్ను కొంగదీసింది. ఎందుకు నన్ను కొడతాడా ఈయన, అసలు అక్కడ ఆ బాధతో ఇక్కడికి వస్తే ఇంకా ఎక్కువ బాధ పెట్టారు ఈయన, ఏళ్ళయం గురువులు అసలు నాకు ఏం వద్దనుకుంటూ ఉన్న టైంలో కొంతమంది లేడీస్ వచ్చి, మీరు ఎంత అదృష్టవంతులండి, గురుగారు మమ్మల్ని కొడతారని ఎప్పటి నుంచో చూస్తున్నాం, కొట్టట్లేదు, మీరు ఎంతో అదృష్టవంతులు అన్నారు. సరే ఇదేదో కొంచెం బాగానే ఉంది, నాకేం అవమానం జరగలేదని చెప్పి అసలు ఎందుకు కొడతాడు ఈయన నన్ను చెప్పి ఆయన ఎక్కడికి వెళ్తున్నారో ఎంక్వైరీ చేస్తే కైకలూరులో ప్రోగ్రాం ఉంది వాసవి కన్యకా పరమేశ్వర టెంపుల్లో. సరే ఆయన కారులో వెళ్ళిపోయారు. నేను వెనకాల బండి వేసుకుని ఆయన వెంబడించాను. ఒకటి ఆయనతో గొడవ పెట్టుకుందామని లోపల భావం. అక్కడికి వెళ్ళేసరికి నాకంటే ముందు ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. నేను ఒక టెంట్ గోడకి నిలబడి ఉన్నాను. నేను ఒక పది నిమిషాలు మాట్లాడారు. ఆ మాటల్లో ఆయన మాట్లాడినటువంటి మాట, శాంతమే మనకి పెన్నిది, అందరూ శాంతంగా ఉండాలి, నాకులా శాంతంగా ఉండాలి. ఇదేమో మండుతోంది లెంపకాయ, ఇక్కడ శాంతం అంటున్నాడు ఏంటి ఈయన, ఇదేదో తిరకాసుగా ఉందని చెప్పి చూస్తూ ఉన్నాను. సరే అందరూ కళ్ళు మూసుకోండి, ఒక పది నిమిషాలు ధ్యానం చేద్దాం అన్నారు. కానీ నేను కళ్ళు మూయట్లా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు వీళ్ళని చెప్పి చూస్తుంటే ఒకసారి ఆ గోడకి నేను ఒక్కడినే నిలబడి ఉన్నాను. కూర్చో అన్నారు ఆయన. సరే మళ్ళీ కొడతారేమని కూర్చున్నాను. చేతి వేళలో వేళ్ళు పెట్టుకోమన్నారు, కళ్ళు మూసుకున్నాను. ఫస్ట్ టైం మెడిటేషన్ కైకలూరులో. కళ్ళు మూసుకోగానే నా ముందు ఒక చిన్న కాంతి పుంజం, ఒక కాంతి వలయం లాంటిది ఏర్పడి షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం అని అందులోంచి ఒక సౌండ్ వినపడుతోంది.
అరే మళ్ళీ కళ్ళు తెరిచాను ఎవరని, అందరూ గురుగారి వైపు తిరిగి ధ్యానం చేస్తున్నారు. మళ్ళీ కళ్ళు మూస్తే మళ్ళీ కాంతి పుంజం, షిరిడి ప్రవేశమే సర్వదుఃఖం. ఎందుకంటే అప్పటికి ఒక ఇరవై సంవత్సరాల నుంచి షిరిడి సాయి తత్వంతో నాకు సత్సంబంధం ఉంది, అందుకు అలా వినపడుతుందేమో అని మళ్ళీ కళ్ళు మూస్తే మళ్ళీ షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం అంటే అప్పుడు నేను ఆ కాంతి పుంజాన్ని అడిగాను. షిరిడిలో ఉన్న వాళ్ళకి దుఃఖం పోవట్లేదు, అందరూ గందరగోళంగా ఉన్నారు, షిరిడి ప్రవేశిస్తే ఎలా దుఃఖం పోతుందంటే అప్పుడు పత్రిజీ గారు స్టేజీ మీద నుంచి నేను కళ్ళు మూసుకుని ఉన్నాను, అసలైన షిరిడి ప్రవేశిస్తే నీ దుఃఖాలు పోతాయి, ఆ అసలైన షిరిడి ఎక్కడో లేదు, నీ లోపలే ఉంది, ఆ షిరిడి వెళ్ళరా అని చెప్పి అక్కడి నుంచి చెప్పడం. కళ్ళు తెరిచి చూసేసరికి ఆయన ప్లేస్లో సాక్షాత్తు నాకు ఇష్టమైనటువంటి ఆ షిరిడి సాయినాథుడు మొట్టమొదటిగా భౌతిక రూపంలో ఆయన ద్వారా నేను దర్శించుకున్నాను. ఆ రోజు నిర్ణయించుకున్నాను నేను, ఇక నా జీవితం అంతా కూడా ధ్యాన ప్రచారం, సంగీతంతో పాటు ధ్యాన ప్రచారం చేయాలని. గురుగారిని అడిగితే అన్ని పల్లెటూళ్ళు వెళ్ళి నువ్వు ప్రోగ్రామ్స్ చేయి, నీ పాటలు పాడుతూ అందరినీ ఆకట్టుకో, వాళ్ళకి ధ్యానం గురించి ముఖ్యంగా శాకాహారం గురించి చెప్పమన్నారు. అక్కడ ఎన్నో అనుభవాలు. స్టేజ్ మీద కూర్చుని ఒక ఊళ్ళో ప్రోగ్రామ్ చేస్తుంటే ఒక ఆయన బుల్లెట్ వేసుకొచ్చి బండి ఎదురుగుండా పెట్టి బండి ఆపకుండా చుట్ట కాలుస్తూ నా ముఖం మీద ఊపిరి పీలుస్తూ, హే కృష్ణాకుందాం పాడరా అన్నాడు ఒక ఆయన. ఆయన వద్దు అంటే ఏమవుద్దో తెలియదు. అటువంటి వాళ్ళందరినీ భరిస్తూ ఆ టైంలో పత్రిగారిని గుర్తు చేసుకుంటే పత్రిగారు ఒక ఎనర్జీ కింద, ఒక వలయం కింద వచ్చి నాకు ఏ కా వాతావరణం కావాలో ఆ వాతావరణాన్ని ఏర్పాటు చేసి కొన్ని వేల సంగీతనాద ధ్యానాలు చేసేటటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి నా గురువు గారికి, మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై సాయిరాం.